హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు యాదగిరి గుట్ట కానీ బయలుదేరినాం అనమాట. ఎందుకొరకు అని అంటే మొత్తం సుముహూర్తాలన్నీ డిసైడ్ అయిపోయినాయి, శుభకార్యాలన్నీ ముందున్నాయి. మా అజ్జుకు పెళ్లి ఫిక్స్ అయిందా?
అజ్జాని పెళ్లి ఫిక్స్ అయినందున అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వస్తున్నాము. మొన్నటిదాకా అయ్యగారి దగ్గర పోయి ఆ తిథులు నక్షత్రాలు అవన్నీ మాట్లాడడం జరిగింది.
అయితే పెళ్లి యాదగిరి గుట్టలో చేస్తామని చెప్పేసి మా బాబాయ్ పిన్ని మొక్కుకోవడం జరిగింది. అందుకోసం అని చెప్పేసి పెళ్లి అక్కడ ఈరోజు ఫంక్షన్ హాల్ మాట్లాడడానికి అని చెప్పేసి ఇప్పుడు వెళ్తా ఉన్నాము.
అవును,
అట్లనే వీలైతే దర్శనం కూడా చేసుకుంటాం, అంటే టైంను బట్టి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా పొద్దు పొద్దున్నే పెద్దనాన్న పెద్దమ్మ అక్కడ నుంచి ఆరు గంటలకైనా పెద్దమ్మ బయలుదేరింది.
ఏడు గంటలకు, ఏడు ఇరవైకి,
ఆ ఏడు గంటలకు అక్కడ బయలుదేరి అక్కడ మంచిర్యాలలో బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చి బా అక్కడ నుంచి ఏడు ఏడున్నర ఎనిమిది గంటలకా ఎనిమిది గంటలకు అక్కడ బయలుదేరి
ఎనిమిది గంటల వరకు ఇక్కడికి వచ్చి.
ఎనిమిదిన్నర అయినట్టుందిరా.
ఆ ఎనిమిదిన్నర
ఆ మొక్కుబడి మొక్కుబడి కారణంగా యాదగిరిగుట్టలో పెళ్లి చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందుకని చెప్పి అందరం ఫంక్షన్ హాల్ చూడడానికి, ఫంక్షన్ హాల్ నిర్ణయించడానికి ఎక్కడ చేసుడు, పెళ్లి ఎక్కడ చేసుడు, మరి అయ్యగారు ఎక్కడ ఏంది అని అన్ని మాట్లాడడానికి. కానీ ఒకరు పోతే ఒకరి విచారణ ఎట్లుంటుందో, ఇద్దరు పోతే ఇద్దరు విచారణ ఎట్లుంటుందో, ముగ్గురు పోతే ముగ్గురు విచారణ ఎట్లుంటుందో అని ఇంతమంది మేము ఒకరి తర్వాత ఒకరం. దాని ఎవరు
ఇక్కడ ఫ్యామిలీలో పెద్ద అయినా పెద్ద నాన్న వస్తున్నాడు, రా ఫ్యామిలీలో చిన్న అయిన రాహుల్ వస్తాడు, కన్య వస్తాడు, అందరూ వస్తారు.
తర్వాత పుట్టిన వాళ్ళు కూడా ఉన్నాడు, వీడు కూడా వస్తాడు.
పెద్దనాన్న మరి పెద్ద నాన్న పెద్దోడు ఇంటికి దేనికైనా ముందు ఉండాలి.
అవునవును, అన్ని అంటే మేము సరదా సరదాగా అన్ని చేస్తాం కానీ బాధ్యతలు అవన్నీ చూసుకోవడానికి పెద్దమ్మ పెద్దనాన్నని ముందు తోసేస్తాం.
అవును
ఎంజాయ్ ఎంజాయ్ అంతా మొత్తం ఫుల్ అంతా మేము చేస్తాం.
అవును, ఏ వంటలు ఉన్నా చేసేది వీళ్ళే కాబట్టి ముందర ఉండాలి ఖచ్చితంగా.
వంటలు కాదు, వంటలు కాదు.
వంటలు కాదు, వంటలు ఏం చేతులు లేదు
తప్పించుకుంటారు, వంటలే చేసుడు లేదంటే అవును.
కాదు నాన్న,
ఇప్పుడు వంటలు లేదు,
మన దగ్గర రమ్మని రాదు.
అవి మన లేదు లేదు,
ఇప్పుడు వంటలు అనేది లేదు. అన్ని కార్యక్రమాలు ముందుండి అన్ని ఇట్లా
అన్ని జరుపుకోవాలని ముందుగాలు అన్ని కార్యక్రమాలు ముందుగా సవాగా సాగాలి. అన్ని
ఓకే దమన, ఎందుకైనా మంచిదని చెప్తారా వంటలని కూడా, కానీ వాళ్ళు తీసుకుంటలేరు.
ఏదైనా చేస్తాము, తీసుకుంటాం, ఏదైనా మంచిదే.
తీసుకుంటా.
ఎన్నో రోజుల నుంచి ఫ్యామిలీలో
పెద్దమామ ఏజ్ అయిపోయిందా? పెద్దమామ ఏజ్ అయిపోయిందా మామ? వంట చేయవా?
ఏ అద్దిగా వంటలు అద్దు
ఇంకెక్కడిది మరొక రాగమంటారు అదిగా
చేస్తానన్న అద్దానుడే ఇక.
మన తినుడే కావాలి ఇక.
పెద్ద అదే మామయ్య చేస్తానన్న అద్దానుడే.
ఇన్ని రోజుల బట్టి ఫ్యామిలీలో పెళ్ళి ఎవరిది వస్తుందా ఎంజాయ్మెంట్ కోసం వెయిట్ చేస్తాం.
అది కోసమే బాగా చూస్తాం చాలా రోజులు అదే పెళ్లి కొందరు అది.
చూడబట్టి అందరూ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఎంజాయ్మెంట్ కోసం చూస్తా ఉన్నాం.
అవును అవును మరి
మరి ఇంకా అన్ని ఇట్లా కార్యక్రమాలన్నీ ముందు ఉంటా ఉంటే అన్ని మీతో ఇట్లా షేర్ చేసుకుంటూనే ఉంటాము. మాకు అన్నయ్యకి ఒకటే మనసు ఆరాటం ఉన్నది, వెన్యూ కార్లు ఎక్కాలని రాహుల్తోని. ఇంకా అజ్జి లేడు కానీ అజ్జి పెళ్ళి ప్రాసెస్ అంతా స్టార్ట్ పెట్టేసినాం మేము.
షాపింగ్.
షాపింగ్ అన్నీ అవుతా ఉన్నాయి. పదండి పోదామా? ఇంకెంత ప్రయాణం ఉంది బావా?
ఇంకా చూడలే, దానిలో దానిలో ఉంటుంది అంటే డిస్ప్లేలు ఉండే, మరి ఇక్కడ చూడలే.
ఇంకా ఎయిటీ కిలోమీటర్స్ ఉంది.
మామ
కరెక్ట్ ఒక ఇంకా గంట పావు నిమిషాలకు చేరుకుంటాం.
చేరుకుంటాం.
ఓకే, గంట పావు నిమిషాలకు చేరుకుంటాం, వెళ్ళిపోదాం.
ఓకే.
టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము.
కెమెరా లేనట్టుంది.
ఇంకో బావ లొకేషన్ పెట్టుకున్నాడు. ఇది ఫంక్షన్ హాల్ దా బావ? ఇంకా నైన్ మినిట్స్ చూపెడతా ఉంది.
పెట్రోల్ అయిపోయింది.
పెట్రోల్ అయిపోయిందా?
ఎస్,
సేఫ్ సైడ్ టెన్షన్ ఉండాలి నీకు పెట్రోల్ గురించి ఎప్పుడైనా.
టెన్షన్ రావాలనే పోయలే.
అదే ఎవరైనా ఇటు పోతానం అటు పోతానం అని ముందే
పెట్రోల్ పోసి పెడతారు.
పెట్రోల్ పోసి పెడతారు. నువ్వు టెన్షన్ థ్రిల్లింగ్, పెట్రోల్ బంక్ లేకపోతే అప్పుడు అందరు టెన్షన్ పడతారు కదా కార్లు ఉన్న వాళ్ళందరూ.
అవును
అప్పుడు నువ్వు ఎస్ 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 నేను సాధించాను అందరినీ టెన్షన్ పెట్టి థ్రిల్లింగ్ సంపాదించుకుంటావు అన్నట్టు నువ్వు.
అవును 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 చిన్నతమ్మ పెట్రోల్ అయిపోయింది నిజంగానే. అవి వచ్చింది ఆల్రెడీ.
అయ్యో ఉత్తరాలంటారు పెళ్ళి
అప్పుడు కూడా కాదు, మనం మేడారం పోయి రాంగ కూడా మమ్మల్ని భయపెట్టు. పెట్రోల్ అయిపోయిందంటే పిన్ని పిన్ని కూడా ఉన్నది మళ్ళీ.
పెట్రోల్ నన్ను దించేది నేను బస్సుకు పోతా ఆధార్ కార్డు ఉన్నది అన్నాడు చిన్నత్తమ్మ. మనకు కనిపిస్తున్న బిల్డింగ్ వీరభద్ర ఫంక్షన్ హాల్ అట. ఇక్కడ చాలా ఫంక్షన్ హాల్ ఉన్నాయి. బావకు తెలిసింది కూడా ఉందట ఫంక్షన్ హాల్. అక్కడికి ఇక్కడికి ఫస్ట్ రేట్ కంపేర్ చేద్దామనేసి అనుకుంటా ఉన్నాం. ఇక్కడైతే అందరం కూర్చున్నాం, కొంచెం స్పేసియస్గానే ఉంది. ఇంకా పెళ్లి మండపం అయితే ఇట్లా ఉంది. ఇది సెకండ్ ఫంక్షన్ హాల్. ఇది కొంచెం పెద్దగా ఉంది విస్తీర్ణంతో పోలిస్తే ముందు చూసిన దానికి దీనికి. ఇంకా ఏసీ కూడా ఉంది. ఇంకా లంచ్ కింద అరేంజ్ చేసుకోవచ్చు ఇక్కడ ఇబ్బంది అవుతుంది అని అనుకున్నప్పుడు. ఫిక్స్ అయిపోయినాము. ఇంకా బిల్ రాస్తా ఉన్నారు. ఈ రోజు మేము వచ్చిన పని కంప్లీట్ చేసేసినాం. ఫంక్షన్ హాల్ అయితే బుక్ అయిపోయింది అనమాట. ఇంకా ఫుడ్, సౌండ్, పెళ్లి పందిరి అవన్నీ మాట్లాడేసినాము. మెనూ కూడా డిసైడ్ చేసేసినాం అనమాట. ఆ బ్యూటీ పార్లర్ కూడా మాట్లాడేసినాము. ఇంకేమేమి ఉన్నాయి పిన్ని? షాపింగ్ షాపింగ్ కూడా కొంచెం కొంచెం ఆల్మోస్ట్ అయిపోయినట్టే, సగం షాపింగ్ అయిపోయింది.
షాపింగ్ సగం షాపింగ్ అయింది,
ఇంకా అన్ని పెళ్లి పనులు కెమ్ అదే ఫొటోస్ ఫోటో స్టూడియో వాళ్ళని కూడా మాట్లాడేసినాం కదా పిన్ని.
సగం ఆ మాట్లాడినాం ఫోటో స్టూడియో కూడా.
ఫోటో స్టూడియోస్ వాళ్ళని మాట్లాడి కంప్లీట్ అయిపోయింది.
ఫుడ్ ఫుడ్ మాట్లాడాలి అక్కడ రిసెప్షన్ ఫుడ్.
అయితే ఇక్కడ రిసెప్షన్ ఫుడ్ మాట్లాడేది ఉంది. ఇక్కడ పెళ్ళి మంచిర్యాలలో రిసెప్షన్ అనమాట. మళ్ళీ రిసెప్షన్కి అదంతా డెకరేషన్ డెకరేషన్ అదే పందిరి అజయ్ వచ్చినాక సెలెక్ట్ చేస్తాడు.
ఆ డెకరేషన్ అజయ్ వచ్చినాక సెలెక్ట్ చేసి
ఇంకా దానికి ఆ రిసెప్షన్ వదిలేసాము.
ఇక రిసెప్షన్ వాని మందుకు వదిలేసినాము.
ఈ పెళ్లి మెనూ అయితే మేము సెలెక్ట్ చేసేసినాము. అయితే ఇంకా ఇంకేమేమి ఉన్నాయి పిన్ని? ఇంకా పెళ్లి కార్డు పెళ్లి కార్డు ఉన్నది.
అదే రిసెప్షన్,
ఇంకా
పెళ్లి కార్డు, రిసెప్షన్, అదే స్టేజ్
రిసెప్షన్ డెకరేషన్ స్టేజ్
డెకరేషన్, హల్దీ, ఇది అన్ని వాడు వచ్చినాక, అజయ్ వచ్చినాక
వచ్చినాక ఇంకా ఇట్లా పెళ్ళి
పెళ్లి కార్డులో అందరికీ పెళ్లి కార్డు ఇద్దాం అనుకున్నారు.
పెళ్లి కార్డు.
కాకపోతే కొంచెం డబ్బులు సరిపోతలేవు అందరికి ఇద్దామంటే. పెళ్లి కార్డులో మనిషికి రెండు తులాల బంగారం పెడదాం అనుకున్నారు.
అయ్యో
వామ్మో
కాకపోతే ఇప్పుడు ఎందుకు తర్వాత పెళ్లికి చూద్దాము అని అనుకుంటారు.
రెండు తులాల
తర్వాత తర్వాత ఎప్పుడన్నా తర్వాత ఎప్పుడన్నా
పెళ్లి కార్డు నేను రెండు రెండు తులాలు పెట్టిద్దాం అనుకున్నాను బంగారం.
మరి బావ స్పెషల్ గా పెళ్లి కార్డుల మా బావ మరిది పెళ్లికి తప్పక రాగలరు అని పేరు కొట్టేస్తావా?
నా పేరు కొట్టి తంద నన్నే నా పేరు చెప్పేస్తారు ఇక. అత్తే వాళ్ళ చుట్టూ తిరగాలి నేను.
నీ ఫ్రెండ్స్ వస్తారు కావచ్చు ఒక యాభై మంది.
ఇప్పుడు వాళ్ళ చుట్టూ చేసుకుంటూ తిరగాలి నేను.
ఆ, కాదు, రెండు తులాలైంది. ఒక గ్రామ్ పెడతానన్నా కూడా బోలెడు మంది వస్తారు. అట్లున్నది కదా గోల్డ్ రేట్ ఎట్లుంది కిరణ్?
గ్రాముకు పన్నెండు వేలు,
అవును
అవును అత్తమ్మ, అవును
గోల్డ్కు పదిహేను వేలు.
అవును. మా మిల్కీ గాడు కనిపిస్తలేడు కదా. మా మిల్కీ అంటే అక్కడ పెద్దమ్మ పెదనాన్నలు అందరు రావడం జరిగింది. అంటే బావ వాళ్ళ అన్నయ్య వదినలు ఉంటారు కదా, వాళ్ళు రావడం జరిగింది అనమాట. అక్కడనే ఉంది సరదాగా మా స్ట్రాబెర్రీ స్మైలీ వాళ్ళందరూ రావడం జరిగింది. పిల్లలు మా స్వప్నక్క బిడ్డలు కూడా వాళ్ళందరూ ఉండడం వల్ల అక్కడనే ఆడుకున్నాడు. అబ్బా వీళ్ళు జర్నీలో నన్ను బోరు కొట్టిస్తారు అనుకున్నది అక్కడనే ఉన్నది, అందుకనే మిల్కీ గాడు అనిపిస్తలేడు.
అవును.
ఈ కార్లో కన్నయ్య కూడా కనిపించాడు. ఎందుకంటే వెన్యూ కార్ వెన్యూ కార్ తాతయ్య కార్ తాతయ్య కార్ అని అన్ననే ఉంటాడు. ఎటు పోయినా దబ్బున రెండు కార్లు పోతున్నాయి అంటే అన్ననే ఉంటాడు కన్నయ్య. రాహుల్తోనో అజ్జితోనో ఉంటా ఉంటాడు. అదన్నమాట. ఇంకా తిరుగు ప్రయాణం మొదలు పెట్టేసినాం. ఇక్కడ లొకేషన్ బాగుందని ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఆగినాము. మస్తు గ్రీనరీ ఉంది. రాహుల్ కెమెరాతోని ఇప్పుడు ఫొటోస్ బంధించబోతా ఉన్నాడు.
ఇంకెంత బాగా దూరమా? అద్దు ఈడ ఉండయా?
రాహుల్ ఫోటో తీస్తే వాల్ పేపర్ ఫోటో లాగా ఉంటుంది, ఎందుకంటే మన టీవీలలో డిస్ప్లే వస్తాయి కదా, అంత నీట్గా తీస్తూ ఉంటాడు. బావా పోయేటప్పుడు పెట్రోల్ అయిపోయిందని చెప్పిండు. ఇప్పుడు ఇంటికి పోయేటప్పుడు పోపించుకుంటాను. ఇప్పుడు కూడా కొంచెం థ్రిల్లింగ్ కోసం ఆపన్నా పోయించుకోవాలన్నా వద్దని ఆలోచిస్తాడు.
ఆ, ఇగో అదే ఫంక్షన్ ఇది అంత మాట్లాడిన ఫంక్షన్ హాల్ ఫుడ్ అంతా అన్నారు యాదగిరి.
ఎస్, థ్రిల్లింగ్ అంటే ఇష్టం.
థ్రిల్లింగ్ అంటే నడి రోడ్డు మీద కారు అయిపోతే అప్పుడు ఏం చేస్తావు బా?
ఆ, ఇగ భయం.
థ్రిల్ థ్రిల్గా ఫీల్ అవుతా.
థ్రిల్ ఫీల్ అవుతావు అక్కడ కూర్చొని. దారిలో ఆకలేస్తుందని తినడానికి అనేసి ఆగినాము. ఫుల్ ఆకలితో ఉన్నాం అందరము. ఎట్లుంది పిన్ని ఫుడ్? బాబాయ్ ఎట్లుంది బాబాయ్?
బాగుందిరా.
ఇంకా రాహుల్ ఇంతకుముందు తీసిన ఫొటోస్ గురించి ఒకసారి చూపించు రాహుల్. లాస్ట్కి యాడ్ చేస్తా, అందరినీ మంచిగా తీసిండు. సూపర్. పెద్దమ్మ పెద్దనాన్న పెద్దనాన్న.
మంచిగా రెండు చికెన్ ఫ్రై పీసులు, రెండు ఒక లెగ్ పీస్, ఒక పెద్ద పీస్ రైస్.
రెడ్ బిర్యానీ జనగాం బాగుంది.
మా పెద్దనాన్న బాగుందంటాను, సూపర్ ఉందంటాను. కొంచెం స్పైస్ పడుతుంది అనిపిస్తుంది కదా, వేసుకుంటాను బాను. ఫుడ్ బాగుంది, ఫుల్ ఆకలితో ఉన్నాం. టైం సిక్స్ అవుతుంది. అప్పుడెప్పుడో పొద్దుట పోయినాం కదా, ఇప్పటి వరకు ఇట్లా టైం గడిచిపోయింది. ఇంకా తిన్న తర్వాత సోంపిస్తారు కదా, మా పిన్ని మా కన్నయ్య కోసం సోంపు టిష్యూలో పట్టుకొని వచ్చింది.
అన్నయ్య ఫస్ట్ నన్ను అడుగుతాడు కదా, సోంపు ఉందా అమ్మమ్మ, ఆ, తెల్లది వైట్ది అని అంటారు.
సోంపు ఉందా మమ్మల్ని అడుగుతాడు, వైట్ది. ఆ వల్ల సోంపు సోంపుగా మంచిగా వేయించిస్తే తినడు ఉండదు, ఆ స్వీట్ సోంపే కావాలి. ఆ బాబా ఏమనిపించింది?
ఏంటిది?
సెవెన్ పర్సన్స్ ఉంటే ఎయిట్ పర్సన్స్ బిర్యానీ తిన్నాం ఫుల్ ఆకలికి కదా,
అవును, ఎయిట్ పర్సెంట్ తిన్నాం.
తిన్నాం.
చాలా మంచి అనిపించింది. ఎక్కువ రైస్ దొరుకుతుంది, మంచిగానే అనిపించింది. అంటే బయట తినేదానికన్నా రెడ్ ప్యాకెట్లో తింటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది. దానిలో ఏం చేస్తుందో తెలియదు కానీ టేస్టీగా అయితే ఉంటుంది, సూపర్ టేస్ట్.
ఫుడ్ టేస్టీగా ఉంటుంది, వస్తుంది. వర్షం మబ్బయింది ఇక. వర్షం మమ్మల్ని ఒక్కసారన్నా హలో హలో చెప్పేటట్టు ఉన్నది ఖచ్చితంగా. ఇంటికైతే వచ్చేసినాం. దారిలో వర్షం పడలేదు కానీ ఇంటికి రాగానే ఫుల్ వర్షం పడుతూ ఉన్నది. అందరం అజ్జు పెళ్లి ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నాం. బాబాయ్ పెద్దనాన్న బావనేమో టైంకి ఇది జరగాలి అది జరగాలి, ఫుడ్ ఇట్లుండాలి అట్లుండాలని మాట్లాడుకుంటూ ఉంటే, నేను పెద్దమ్మ పిన్ని ఏమో షాపింగ్ ఇట్లా చేయాలి, ఫోటోలు ఇట్లా దిగాలి అని చెప్పేసి మేము ఫుల్ ఎంజాయ్ చేయాలని చెప్పేసి మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. పిన్ని పెద్దమ్మ వంట రూమ్లోకి పోయి చూసేసరికి అల్లం వెల్లుల్లి ఉంది. నేనైతే అల్లం వెల్లుల్లి తీసి పెట్టుకున్నా కానీ టైం లేక పొట్టు తీయలేదు. పిన్ని పెద్దమ్మ ఇంకా నీకు తీసుకోవడానికి టైం ఉండదు కదా మేము తీస్తామని చెప్పేసి పొట్టు తీస్తూ ఉన్నారు. నేనైతే జర్నీ చేసి ఉన్నాం, ఫుల్ అలసిపోయి ఉన్నాం. వద్దు అని అంటే వినకుండా నా గురించి ఆలోచించి ఇట్లా అల్లం వెల్లుల్లి పొట్టు తీస్తూ ఉన్నారు మా పిన్ని పెద్దమ్మ. నా గురించి ఎప్పటికీ ఆలోచిస్తూ ఉంటారు, నాకు అది బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇట్లా సరదా సరదాగా గడిచిపోయింది ఈ రోజంతా. ఇంకా మార్నింగ్ లేసి పిన్ని పెద్దమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అజ్జు పెళ్ళి ఫిక్స్ అయిందని సంబరంలో ఉన్నాము అందరము, ఇంకా దాని గురించే ఆలోచిస్తూ ఉంటాము. ఆ శుభకార్యాలు ఆ ముచ్చట్లన్నీ ముందు ముందుగా మీతో షేర్ చేసుకుంటూ ఉంటా, అప్డేట్స్ అన్నీ అందిస్తూ ఉంటా. Thank you, bye bye.